నమస్తే అండి, నేను Shailaja. Welcome back to my channel KK arts and cooking. తొలి ఏకాదశి రాబోతోంది కదండి, అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశికి ఎంతో ముఖ్యమైన ప్రసాదం, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన ప్రసాదం పేలాల పిండిని అలాగే లడ్డూల్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం పాప్కార్న్ మొక్కజొన్న గింజలను తీసుకోవాలి. చూసారు కదా, ఈ పాప్కార్న్ మొక్కజొన్న గింజలు మనకి బయట స్టోర్స్లో కూడా దొరుకుతాయి. జొన్నలతో కూడా చేసుకోవచ్చు. నేను పాప్కార్న్తో అయితే చేస్తున్నాను.
స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ తీసుకున్నా పర్వాలేదు, లేదంటే ఏదైనా మందపాటి కుక్కర్ అయినా అది తీసుకున్నా పర్వాలేదండి. మూత లేకుండా కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక 2 గుప్పెళ్ళ వరకు మొక్కజొన్న గింజలను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుతున్నాను. ఇలా కలపడం వల్ల మనకి గింజలు అనేది ఈవెన్గా వేడెక్కుతాయి. లేదు అంటే మొత్తం ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా మూత పెట్టేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, పాప్ అవటం అయితే స్టార్ట్ అయిపోయింది. మనకి మొక్కజొన్న గింజలు పాప్ అవటం స్టార్ట్ అయిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేశారంటే గింజలన్నీ కూడా ఈవెన్గా పాప్ అవుతాయి. ఒక్క గింజ కూడా మిస్ అవ్వకుండా మొత్తం కూడా చక్కగా పాప్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇదే విధంగా మనం మొక్కజొన్న గింజల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాప్కార్న్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల్లోనే మనకి పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి. చూసారా, ఒక్క గింజ కూడా మిస్ అవ్వకుండా మొత్తం పాప్కార్న్ లాగా పువ్వుల్లాగా విచ్చిపోయాయి. పాపింగ్ సౌండ్ ఆగిపోయిన తర్వాత మూత తీసారంటే మీకు చక్కగా పాప్ అయి ఉంటాయి. ఇప్పుడు వీటిని ప్యాన్ నుంచి సపరేట్ చేసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారనిద్దాము. ఇదే ప్రాసెస్లో తీసుకున్న మొక్కజొన్న గింజలన్నింటినీ కూడా పాప్కార్న్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ గింజల్ని మనం ఒక కప్పు తీసుకున్నా కానీ చాలా పిండి అయినట్టు ఉంటుందండి. ఈ pallala Pindi ఈ సీజన్లో తీసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. మనకి ఈ సీజన్ మారుతుంది కాబట్టి ఈ టైంలో ఖచ్చితంగా pallala Pindi తినాలని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు కదండి. అందుకని తొలి ఏకాదశి తొలి పండుగ రోజున ఈ పేలాల పిండిని తప్పకుండా తినాలని చెప్తూ ఉంటారు. అయితే ఈ పేలాల పిండిని మనం జొన్నలతో కూడా చేసుకోవచ్చండి. జొన్నలతో చాలామందికి చేయటం రాదు కాబట్టి ఈ పాప్కార్న్ గింజలతో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈజీగా చేయగలుగుతారు. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం పాప్కార్న్ గింజలను అయితే పాప్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకుంటున్నాను. చూడండి, ఈసారి కూడా మనకు ఒక గింజ కూడా మిగలకుండా మొత్తం చక్కగా పువ్వుల్లాగా పాప్ అయిపోయాయి. కొంతమంది పేలాల పిండిలో బెల్లం కలుపకుండా కూడా ఈ విధంగానే డైరెక్ట్గా తినేస్తారండి. అలా కూడా తినేయొచ్చు. అయితే బెల్లం కలుపుకుని, బెల్లం కూడా మనకి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఐరన్ ఉంటుంది కాబట్టి మనం బెల్లం కూడా దీనిలో మిక్స్ చేసుకొని తింటూ ఉంటారు. అయితే చూసారు కదా, మనకు పాప్కార్న్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి పాప్కార్న్ని వేసుకోవాలి. పాప్కార్న్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి మిక్సీ జార్ నిండా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసిన తర్వాత దూదిలాగా లెగిసిపోతుందండి. ఒకసారి మిక్సీ జార్ ఆపేసిన తర్వాత ఒకసారి మూతని ట్యాప్ చేసి తీసుకున్నారంటే మీకు పౌడర్ లాగా పైకి లెగకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి ఇలా దూదిలాగా ఉంటుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఊదామంటే ఎలా గాలికి లేచిపోతుందో ఈ విధంగా ఉంటుంది మనకి. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా పాప్కార్న్ కూడా మిక్సీ చేసేసుకొని మొత్తం ఒక గిన్నెలో వేసేసుకుందాము. చూసారు కదా, నేనైతే ఒక 2 సార్లకి వేసేసుకున్నాను. మొత్తం కూడా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండికి మనం బెల్లాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు గింజలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. పాప్కార్న్ని మిక్సీ చేసిన మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి పాప్కార్న్ పిండిని ఒక 4-5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఎందుకంటే మనం బెల్లం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటాము. మనం ఈ పాప్కార్న్ పౌడర్ వేయడం వల్ల మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది బెల్లం కూడా చక్కగా, లేదంటే మనకి ఉండకట్టినట్టు వచ్చేస్తుంది. సింగిల్గా బెల్లం ఒక్కటి వేశారంటే బెల్లం అనేది ముద్దలాగా అయిపోతుంది. ఇలా కొద్దిగా పౌడర్ తీసుకొని బెల్లాన్ని వేసుకొని అలాగే దానిలో కొద్దిగా టేస్ట్ కోసం యాలకుల పౌడర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మీకు బెల్లం కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది, ముద్దలాగా రాకుండా. చూసారు కదా, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ అంతటినీ కూడా మనం మిక్సీ చేసుకున్న పేలాల పౌడర్లో వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, మనం ఒక కప్పు గింజలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాము. తీపి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. యాలకుల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదైతే ఒరిజినల్గా pallala Pindi ఎలా చేసుకుంటామో ఆ ప్రాసెస్ అండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, కొబ్బరిని యాడ్ చేసుకోవచ్చు, పుట్నాలను యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ పప్పుల్లాగా కూడా చేసుకోవచ్చు అనమాట.
నేను అదేమీ వేయట్లేదండి, మామూలుగా pallala Pindi ఎలా చేసుకుంటారో పాతకాలం పద్ధతిలోనే మీకు చూపించాను. చూడండి, ఈ విధంగా మొత్తం బెల్లం అంతా పిండిలో కలిసేటట్టు కలిపేసుకుంటే మనకి pallala Pindi అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది.
ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి, ఎన్ని రోజులైనా పాడవదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండితో లడ్డూలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చిన్నపిల్లలు ఇలా పిండి తినాలంటే వాళ్ళకి పొరపోయినట్టు ఉంటుంది కాబట్టి ఇలా లడ్డూలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, నేను స్పూన్తో వేసాను కదా, మీకు పాలు ఎన్ని పడతాయో అని తెలియటానికి నేను స్పూన్తో వేసానండి. చూసారు కదా, నేను 10 స్పూన్ల వరకు పిండిని వేసుకున్నాను. 1.5 మాత్రమే పాలను పోసుకున్నాను. చూసారు కదా, 1.5 స్పూన్ మాత్రమే పాలను వేసాను. అంత తక్కువ పాలు అయితే పడతాయి. మీరు ఎక్కువ పాలు వేసుకున్నారంటే మీకు జోరుగా అయిపోతుంది. చూడండి, మనకి అందులో పాలు ఉన్నట్టు కనిపించదు, కానీ మొత్తం కూడా కలిసిపోతుందన్నమాట. చేత్తో ఇలా మెతుకుకుంటూ కలిపేసుకున్నారంటే మొత్తం ముద్దలాగా తయారైపోతుంది. చాలా తక్కువ పాలు అయితే పడతాయి. మీరు ఒకవేళ ఎక్కువ పాలు పోసినట్టయితే ఇంకొద్దిగా పిండిని యాడ్ చేసుకొని అయితే కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఎక్కువ పిండికి చాలా తక్కువ పాలు అయితే పడతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి లడ్డూలు చేసేటప్పుడు. చూడండి, మొత్తం కూడా కలిసిపోయింది. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని మనం లడ్డూలు చుట్టేసుకోవడమే. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే లడ్డూలు కూడా. కాకపోతే ఈ లడ్డూలు ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండవండి, ఒక రోజు 2 రోజులే. అప్పటికప్పుడు చుట్టిచ్చేసారంటే చక్కగా తినేస్తారు పిల్లలు కూడా. అంతేనండి, చూసారు కదా, చాలా ఈజీగా లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, భలే ఇష్టంగా తినేస్తారు. పౌడర్ తినాలి అంటే చిన్నపిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టేయండి. చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.